Hi, hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే బుధవారం అనమాట. ఇంకా మేమైతే ఊరికి బయలుదేరినామండి. ఇప్పుడైతే అంటే టెంపుల్కి వెళ్ళేసి గుడి ఊరికైతే వెళ్తామన్నమాట. అక్కడ గొర్రెనెల్లి అనేసి అమ్మవారు అనమాట. అక్కడ గుడికి అయితే వెళ్తున్నాము. గుడికి ఫస్ట్ వెళ్ళేసి ఇంకా ఊరికి అట్లనే వెళ్ళేస్తామన్నమాట. చూడండి, ఇలా అయితే రెడీ అయిపోయినా, పూజ అయితే కూడా చేసేసుకున్నాను అనమాట. ఇంకా వీళ్ళు కూడా రెడీ అయిపోయినారు. బంగారా, హాయ్. ఇంకా బ్యాగ్ కూడా సర్దేశామన్నమాట. చూడండి, బ్యాగ్ కూడా సర్దేశాము. ఇంకా టిఫిన్ అయితే బయట చేసుకునేసి వెళ్ళాలన్నమాట. ఇంకా మొన్న బెడ్షీట్లు అయితే తీసుకున్నాం కదండి, అందులో ఒకటైతే ఊరికైతే తీసుకుంటాం అనమాట. ఊళ్ళో లేకుండే, అందుకనేసి ఊరికొకటి తీసుకున్నాం అనమాట. అదే మా ఆయన అయితే కడతా అన్నాడు నీట్గా అయితే. ఇంకా నేనైతే జర్కిన్ కూడా వేసేసుకున్నాను. ఇంకా బైక్లో వెళ్తున్నాం కదండి, కొంచెం కష్టమే. అందుకనేసి ఇంకా నీట్గా అన్నీ కూడా కవర్ చేసుకొని, మా బాబు కూడా నీట్గా కవర్ చేసుకొని వెళ్ళాలన్నమాట. ಬರೋಗನ ಇಲ್ಲೋಡಿ ಇಲ್ಲಿ. ಹಾಯ್ ಹಾಯ್ ಮಾಡು. Hi hi. ఇంకా ఒక దగ్గర అయితే ఆగామన్నమాట, టిఫిన్ చేసుకొని వెళ్దామనేసి. బంగారు, హాయ్. ತಿಂತದನಾ? ಇಕ್ಕ ಸ್ವಲ್ಪ ಕೈ ಕೊಡು. ತಿನ್ನಮ್ಮ ಬಯ್ಯ, ಅಪ್ಪಾಚಿ ತಿನ್ನು.
ತಿರುಗು.
ఇంకా గొరునಳ್ಳಿ అనే ఊరికైతే వచ్చేసినాం అనమాట. ఇక్కడైతే అమ్మవారికి అయితే తాంబూలం అయితే ఇస్తాను నేనైతే. అందుకనేసి ఇంకా చూడండి, ఇదే అనమాట గుడి అయితే. అసలు ఫుల్ జనం ఉంటారనమాట ఎప్పుడు కూడా. ఈరోజు ఎందుకో జనాలు అయితే ఏం లేరు ఎక్కువ. ఇదంతా కూడా నిండిపోయి ఉంటుందన్నమాట. అంతమంది ఉంటారు జనాలు అయితే ఇక్కడ. ఎక్కువ మంది వస్తారనమాట. ఎక్కడెక్కడి నుంచో వచ్చేస్తారు ఇక్కడికి. ఇంకా మేము కూడా వెళ్ళామన్నమాట. దర్శనం కూడా బాగా జరిగిందనమాట. మీకు చూపిస్తాను చూడండి టెంపుల్ మొత్తం కూడా.
ఇక్కడైతే పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయన్నమాట. ఇక్కడ చెప్పాలంటే మా అక్కది కూడా పెళ్ళి ఇక్కడే అయ్యిందనమాట. అంటే పెద్దనాన్న వాళ్ళ కూతురుది అనమాట. ఇక్కడ చూడండి గణపయ్య ఎంత బాగున్నాడు అసలు. ఇంకా ఇక్కడైతే తాంబూలము మొన్న వరలక్ష్మి వ్రతంకి అయితే అమ్మవారికి తాంబూలం పెట్టినాం కదండి, అదైతే అమ్మవారికి ఇద్దామనేసి వచ్చినాం మేమైతే. ఇక్కడైతే పెట్టినాం అనమాట. ఇంకా అక్కడ ఇచ్చేసి చాలా మంది అయితే ఇస్తారనమాట. ఇక్కడ ఏమైనా మొక్కులు మొక్కునేసి అలాగే ఇస్తారనమాట. నేనైతే వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు అమ్మవారికి తాంబూలం పెట్టిండేదైతే నేను ఇక్కడికి ఇద్దామనేసి వచ్చినామన్నమాట. చూడండి ఎంత బాగుందో. నేనైతే చిన్నప్పుడు వచ్చినాను అనమాట ఇక్కడికైతే. ఇంకా ఇప్పుడు రావడం నేనైతే ఫస్ట్ టైంలానే ఉందన్నమాట నాకైతే. అంటే చిన్నప్పుడు ఎప్పుడో చూసాను కదా, కొంచెం కొత్తగా అనిపిస్తుంది అనమాట. చిన్నప్పుడే ఒకలా అనిపించి ఉంటుంది, ఇంకా ఇప్పుడు చూసేసరికి కొంచెం పర్లేదన్నమాట. చూడండి ఎంత ఇప్పటికీ కూడా కొంచెం క్యూ ఉన్నింది అనమాట. అసలు రోజు అయితే అసలు కాలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదన్నమాట సాటర్డే ఫ్రైడే ఈ టైంలో. ఇంకా ఈరోజు మేలు మాకైతే, అసలు ఫ్రీ దర్శనంకి అయితే వెళ్ళడానికి అవ్వదన్నమాట మిగతా టైంలో అయితే. ఇంకా చూడండి ఇక్కడైతే అమ్మవారికి అయితే ఇంకా తెచ్చినవన్నీ కూడా ఇచ్చేసి లోపలికైతే వెళ్తారనమాట. ఇక్కడ రోజు జాతరలా పెట్టుకుంటారనమాట. మీకు జాతర కూడా చూపిస్తాను, రోజు అలాగే ఉంటుందన్నమాట ఇక్కడ. చేంజ్ అవుతా. ఇంకా ఇప్పుడైతే జాతరలోకి అయితే వెళ్తున్నాం అనమాట. కొన్ని ఫొటోస్ అయితే తీసుకునేసి ఇంకా జాతరలోకి వెళ్తున్నాం. చూడండి ఈ అంగళ్ళన్నీ కూడా రోజు ఉంటాయన్నమాట.
ಈಗೇನು ತಗಂತೀಯ?
తీసి పెట్టడం మళ్ళీ పెట్టడం అలాగేమి ఉండదు, రోజు కూడా ఇలాగే ఉంటుంది అనమాట. అంటే రోజు జనాలు వస్తూనే ఉంటారు. ఇక్కడ ఫేమస్ అనమాట మా సైడ్ అయితే ఈ అమ్మవారు అయితే. మీరు ఏంటి అంతా కూడా తెలుగులో వ్లాగ్స్ చేస్తారు, కన్నడ మాట్లాడతారు అనేసి అనుకోవచ్చు. మాదైతే కర్ణాటక బార్డర్లో అనమాట ఉండేది, మాది ఆంధ్రానే చెప్పాలంటే. ఇంకా బార్డర్లో ఉన్నందుకు అంటే ఇచ్చి తీసుకోండి అంతా కూడా కర్ణాటకలో కూడా ఉంటుంది, ఆంధ్రాలో కూడా ఉంటుంది అనమాట. అలాగా మాకు కన్నడ కూడా వస్తుంది అనమాట. ఇంకా ఇంట్లో మాట్లాడేదంతా కూడా కన్నడనే అనమాట. చదువుకున్నది మాత్రం తెలుగు, ఇంగ్లీష్ అనమాట. కన్నడ మాత్రం ఏం రాదు మాకు. చదవడం కానీ, చదవడం వస్తుంది నాకైతే, రాయడం రాదనమాట. మాట్లాడతాం కానీ రాయడం రాదు. అలాగా ఇది గోరవనహళ్లి అనేది కూడా కర్ణాటకకు చెందింది అనమాట. ఈ ఊరు వచ్చేసరికి చెప్తున్నాను కదా, మా సైడ్ అంతా కూడా ఇంకా మిక్స్ ఉంటుంది కాబట్టి ఇంకా ఫేమస్ అనమాట అంతా కూడా. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. మేమైతే ఏం తీసుకోలేదు, చూద్దాం అనేసి వచ్చినాను అంతే కూడా. ఇంకా జాతరలో అయితే తీసుకోండి ఒక 2 రోజులు కూడా ఉండవన్నమాట. అందుకనేసి నేను ఏం తీసుకొని పోను అనమాట. అలాగా ఏం తీసుకోలేదు. చూడండి ఎంతమంది ఉన్నారో ఈరోజు కూడా. ఇంకా నిన్న అయితే ట్యూస్డే వచ్చింటే కానీ ఇంకా ఎక్కువ మంది ఉండేవాళ్ళు అనమాట. ఎందుకంటే గౌరీ పండగ కదా, గౌరీ పూజకి అయితే వస్తారు చాలామంది. ఇంకా ఇక్కడైతే ఇంకా రిటర్న్ అయిపోయి మేమైతే ఇక్కడ మధుగిరిలో అయితే మేము ఇక్కడ ఫ్రూట్ జ్యూస్ అయితే తాగుదామనేసి ఆపినామన్నమాట బైక్ అయితే. ఇంకా మా ఆయన అయితే మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ అయితే తీసుకున్నాడు. నేనైతే అవకాడో జ్యూస్ అయితే తాగినాను అనమాట. నా ఫేవరెట్ అనమాట బటర్ ఫ్రూట్ జ్యూస్ అయితే. ఇంకా అదైతే తాగేసినాను. ఇక మా బాబు అయితే ఒక 2 స్పూన్స్ ఏమో తిన్నాడు అంతే, అసలు ఎందుకో తినట్లేదు మా బాబు అయితే. చూడండి అలా తల ఊపుతున్నాడు అనమాట, వద్దు అనేసి. చూడండి ఇంకా ఫైనలీ ఇంటికైతే వచ్చేసినాం అనమాట. చూడండి ఇదే అనమాట మా ఇల్లు అయితే. తెలుసుంటుంది మామూలుగా, ఇంకా కొత్తగా చెప్పేదేం లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ గూడైతే పెట్టుకుందనమాట. మేము కూడా ఈరోజే ఫస్ట్ టైం చూస్తూ ఉండేది. ఇంకా ఈ వీడియో అయితే నేను ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను అండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.